మా మేడం నాకు గిఫ్ట్ ఇచ్చింది అక్కడ ఆఫీస్లో మేడం.
బాగుంది కాటన్. వాళ్ళ మధ్యాహ్నం ఎంత వేడిగా ఉందో తెలుసా? బట్టలు ఆరేస్తుంటే చెమటలు గారిపోయినాయి.
ఉమ్.
చీర కట్టుకున్న దాన్ని విప్పేసి
ఎందుకు అట్లాగా?
వేడిగా ఉండని.
ఇలా కలిపి పోస్తే చిక్కగా వస్తుంది నురుజు వచ్చి హోటల్లో పెట్టేటట్టు.
అవునా?
అంటే మోసం చేస్తావా?
మన పనామెకి టీ బాగా నచ్చిందంట, అక్కతో చెప్తుందంట.
చీటింగ్.
ఉషాకి టీ అసలు అమ్మ టీ ఎంత మంచిగా పెడుతుందమ్మా అసలు, ఎంత ఎట్లా చెప్తుంది తెలుసా అసలు, ఎంత ఎగ్జైట్మెంట్ తోటి అనమాట.
అసలు నేను అందుకే అందుకే నేను బయట తాగను టీ ఆల్మోస్ట్.
అంటే ఒక ఐదు నిమిషాలు టీ గురించి చెప్పినాక ఇంక నాకు కొంచెం కుళ్ళు వస్తుంది కదా, నేను కూడా టీ పెడుతున్నా కదా రోజు పొద్దున, మరి నా టీ ఎట్లుందన్న, "ఆ, మీ టీ కూడా మంచిగా ఉందమ్మా చిక్కగా, కానీ అమ్మ అయితే టీ, మళ్ళీ అమ్మ అయితే టీ ఎంత బాగా పెడుతుందో.
ఆ! నే <laughs> చాలా బాగా పెడుతది అక్క సునీత టీ.
అదే అవును మంచిగా పెడుతుంది సునీత అంటే, ఆహా, ఇక అంతటితో ఆపట్లేదు, పొగుడుతూనే ఉంది పొగుడుతూనే ఉంది, నాకు కొంచెం కుళ్ళొచ్చింది.
హుహు.
కూరలు అవి ఇవి
ఇదే మాట నేను ఇదే మాట నేను కూర కూరల గురించి అన్నాననుకో, మా సునీత ఏమంటది,
కూరలు అవి ఇవి ఉంటే ఇచ్చేసా.
ఉమ్.
మా ఆయనతో హోటల్ పెట్టిస్తా అంటది. కానీ నేను అనను.
ఇప్పుడు
మా ఆవిడ టీ నాకే కావాలి. <laughs> రెడీ అవుతున్నారా?
కానీ నిన్న అసలు నిన్న పొద్దున ఒకటే పొగుడుతుంది ఎంతసేపో టీ
హ్మ్.
అక్క ముగ్గు ఇంటి ముందుకు వస్తే కోను చాక్ పీస్తో వేసేవాళ్ళు ముగ్గు.
గురించి. ఆ, ఇవాళ పొద్దున అదే చెప్పాగా, అది వచ్చినప్పుడు నేను కొంచెం బిజీ పనిలో ఉన్నా. ముగ్గు ఈ మధ్య ఎక్కువ రావట్లేరు, ఇదివరకు రోజు వచ్చేది.
చాలా బాగా ఆహ్, చేస్తది టీ అయితే.
అసలు టీ సూపర్ ఉంటుంది అసలు.
మళ్ళీ ఏమెయ్యదు.
లేదు ఇవాళ మా వా
యాలకులేయదు, లవంగాలేయదు, అల్లం వెల్లిపాయ లేదు.
కానీ ఈ టేస్ట్ మాకు రాదు మళ్ళీ.
ఇవాళ మా వాకిలి కలలేదు.
సేమ్ అదే చిక్కటి పాలతో పెడతా, అదే జెమినీ టీ పౌడర్ తెచ్చా. ఆ, ఉమ్.
మా బాగా మరిగిస్తది అంతే తేడా.
సిమ్లో పెట్టాక
సిమ్‌లో పెట్టి బాగా
సిమ్లోనే పెడతా, కాకపోతే నేను పొంగొచ్చి కొంచెం మ- మరగ్గానే తీసేస్తా నేను, నువ్వేమో ఎక్కువసేపు మరిగిస్తావు.
ఆ! బాగా మరగ ఓ
అయ్,
అయ్యో నా టీ
దేవుడా! టీ పోయింది.
దిష్టి కొట్టింది సవాయిగా పట్టు.
దిష్టి పడింది. టీ పడింది.
దిష్టి
ఉంది, నా టీ తెచ్చుకుంటా ఉంది.
అయ్యయ్యో! ఇగో ఉంది. ఉంది. కొంచెం ఉంచుతది.
ఇంకుందంట. ఉమ్. దిష్టి కొట్టింది చిక్కటి టీ.
కళ్ళ కళ్ళ ముందు చిక్కటి దేవుడా! ఇట్లా అన్నామో లేదో అట్లా పడిపోయింది.
దిష్టి పోయిందిలే,
చూడండి కళ్ళ ముందు సాక్ష్యం ఇది.
దిష్టి పోయిందిలే.
చిన్నప్పుడైతే టీ అన్న ఏదైనా పోతే మా అమ్మమ్మ చీపురు కట్ట పల్ల పల్ల కొట్టేది అసలు. చేతిలోంచి ఏదైనా పడేస్తే అస్సలు ఊరుకునేది కాదనమాట.
అవును.
చేయి పడేస్తే ఏందనుకున్నావు, ఎట్లా అనుకున్నావని.
బలం లేదా అని తిట్టేవాళ్ళు చేతుల్లో, ఏమైంది చేతుల్లో పడేస్తున్నావు అని తిట్టేవాళ్ళు.
చిన్నప్పుడు అవునవును. చిన్నప్పుడు నేను పాలనాగేశ్వరరావు గారని ఉండేవారు. మా మామయ్య అనమాట.
ఉమ్.
పాలనాగేశ్వర మామయ్య.
ఉమ్.
మా ఇంట్లో పాలు తీసుకొచ్చుకునేవాళ్ళం. చెరువు కట్ట మీద ఉండేది మా ఇల్లు అప్పుడు. అక్కడికి వెళ్తే చెంబు పట్టుకొని వెళ్తే ఆహ్, స్ స్ అని పిండి చక్కగా ఆ పాలు ఇస్తే ఆ పాలు తీసుకొని ఇంటికి వచ్చే అప్పుడు మా అమ్మమ్మ టీ పెట్టిచ్చేది. చిన్నప్పుడు టీ తాగడం కాదు, మరి తాగేవాడిని. బుడ్డ చెంబు ఉండేది నాకు. ఆ బుడ్డ చెంబు నిండా పోస్తేనే తాగేవాడిని అని మా నాన్న నీళ్ళు పోసేవాడు కొన్ని. నాకు తెలియదు ఆ విషయం.
మాకైతే ఇంట్లో గేదెలు ఉంటే చిన్నప్పుడు పొద్దున్నే నేను, మా తమ్ముడు, మా చెల్లి ఇంత ఇంత గ్లాసులు పట్టుకొని, ఇప్పుడు మన టీ గ్లాస్ ఉందా, ఇంత ఇంత గ్లాసులు పట్టుకొని ముగ్గురం లైన్లో నుంచునే వాళ్ళం అనమాట.
ఆ! ఆ!
మా సింగ్ ఉండేవాడు గేదెలకు పాలు తీయడం.
హుహు. హ్మ్.
సింగ్ అమ్మాయి గారు వచ్చారా అని చెప్పి ముగ్గురు గ్లాసులు తీసుకొని ముగ్గురు గ్లాసుల్లో పితికిచ్చేవాడు పచ్చి పాలు. అట్లా నురగతోటి అట్లా తాగేసే వాళ్ళం.
ఆ!
పొద్దున్నే బ్రష్ చేసుకొని ముగ్గురం లైన్లో నుంచునే వాళ్ళం అనమాట.
చిన్నప్పుడు నేను కూడా తాగేదాన్ని,
ఇట్లా గ్లాసు పట్టుకొని పచ్చి పాలు మంచిగా ఇట్లా గ్లాసులో తీసి
టేస్ట్ ఉండేది.
పచ్చి పాలా?
ఇచ్చేవాడు. ఆ
ఆనంద్ కూడా
అబ్బా! నేను
గ్లాసులో ఇట్లా
తాగేది,
అస్సలు తాగనక్క.
పితికిచ్చేవాడు. కానీ ఎంత టేస్ట్ ఉంటే తెలుసా అసలు, నాకు ఇంకా గుర్తు అవి.
ఆనంద్ కూడా తాగేది, ఆనంద్ కూడా తాగేది. నేను నేను తీసేదాన్ని పాలు.
ఉమ్.
నీళ్ళు పోస్తావా?
పోస్తకొస్తాయి పాలు నాకు చల్లారి.
టీ చల్ ఓకే. ఓకే.
అట్లా తాగేవాళ్ళం ముగ్గురం.
నీ నేను ఇలాంటి పీట వేసుకున్నాక తొమ్మిదో నెలప్పుడు కూడా మూడు లీటర్ పాలు తీసేదాన్ని, గేదె పాలు ఇట్లా కూర్చొని. బర్రె ఎప్పుడు తన్నేది కాదు. మా అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు ఎవరు తీసేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. మార్నింగ్ టైంలో పాలైన రాగానే పిండి పోసేదాన్ని,
కానీ కొంచెం ఆ బలమే అనుకోవచ్చు. ఈ మాత్రం చేసుకోగలుగుతున్నామంటే
పాలు తాగేదాన్ని.
హ్మ్.
ఆ బలమే అనుకోవచ్చు మేమైతే.
పెరుగన్నం, పాలన్నం ఎంత బాగుంటుందో తెలుసా? పాలు ఎర్రగా కాగబెట్టి వేడి వేడి అన్నంలో పాలు పోసుకుని తింటే మస్తు ఉంటుంది.
అవును.
ఆ!
చిన్నప్పుడు తినేదాన్ని, కానీ పెద్ద తర్వాత ఇష్టమైంది.
అవునా ఫ్రెండ్స్? చెప్పండి ఫ్రెండ్స్.
కాల్షియం.
పాలల్లో నెయ్యి.
పాలన్నం, పెరుగన్నం, నెయ్యి. ఇడ్లీలోనైతే నెయ్యి వేసుకొని తినేదాన్ని.
అవును. అవి ఒకప్పుడు మంచి నెయ్యి, ప్యూర్ నెయ్యి అవన్నీ ఒకప్పుడు ఉండేవి.
ఇప్పుడు నెయ్యి అంటే విరక్తి వచ్చింది.
మా అమ్మమ్మ ఎన్ని వ- నెయ్యి చేయడం తక్కువే. బయట ఊరు నుంచి వస్తే కొనేది అంతే తప్పితే నెయ్యి చేసేది కాదు.
ఆవులు బర్రెలు ఉండేటప్పుడు
అంత ఇష్టంగా ఎవరు అంత తినేవాళ్ళం కాదు.
ఉమ్. ఇక మా ఇళ్ళల్లో అంటే నెయ్యి కంపల్సరీగా ఇంత ఇంత పోసుకోవడమే.
అవును.
మా అమ్మ అయితే వేసుకునేది కాదు, పోసుకుంటుంది మా అమ్మ.
నాకు మీ వల్లనే అందరూ మీరే కదా ఫ్రెండ్స్ ఎక్కువ. ఇక పొళ్ళు ఒకప్పుడైతే పిచ్చి పట్టేది నాకు, పొళ్ళు లేకపోతే తినబుద్ధి కాదు.
పొళ్ళు స్టార్ట్ చేయాలి ఇక నేను.
కందిపొడి వేసుకొని కొంచెం ఆవకాయ కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు అబ్బా!
నేను ఊరినప్పుడు ఏంటంటే ఇంతలా ఉన్నా కదా,
నెయ్యి ఆ కందిపొడిలో నెయ్యి కన్నా కూడా శనగ నూనె వేసుకొని తిని పల్లి నూనె అసలు ఆ టేస్టే వేరుగుంటుంది అసలు.
శనగ నూనె బాగుంటుంది. అసలు మామిడికాయ పచ్చడి కూడా అక్క, మామిడికాయ పచ్చడి విత్ కందిపొడి ఎంత బాగుంటుందో తెలుసా?
నేను కందిపొడి చేస్తే ఏమనుకుంటా తెలుసా, మంచిగా ఇంత బాటిల్ నిండా చేశాను అనుకో పెట్టుకొని, ఇంక ఇది ఉన్న దగ్గర నుంచి రోజు ఊరుకూరుక తింటా, తినకూడదు దీన్ని స్టోర్ చేసుకుందాం ఎప్పుడన్నా క- ఆహా ఇక అంతే. మళ్ళీ తెల్లారి నుంచి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం పొద్దున ఒక వారం రోజుల దాకా అదే తింటా.
కందిపొడి నాకు కూడా బాగా ఇష్టం.
ఎంత కమ్మగా భలే ఉంటుంది అసలు.
ఇడ్లీలో కూడా బాగుంటుంది.
నా బాధ ఏంటంటే ఎందుకు చేయట్లేదు తెలుసా? ఇప్పుడు నాకంటే ఎక్కువ ఈమె తయారైంది.
ఉమ్.
కాలు కలగటం కొంచెం తగ్గి
ఎంత ఎన్ని కూరలు ఉన్నా కంపల్సరీ పచ్చడి ముద్ద, కారపొడి ముద్ద పెట్టు పెట్టుకోవాల్సిందే, తినాల్సిందే.
తినట్లేదు, కొంచెం తగ్గించా పచ్చళ్ళు.
ఏ నువ్వు నువ్వు మొన్న పల్లి పొడి చేసింది కూడా ఎంత బాగుంది, దుమ్మ దుమ్మ ఎగిరిపోలే అది.
అవును. అవును.
మూడు రోజుల్లోనే నాలుగు రోజుల్లోనే ఖతం అయిపోయింది మొత్తం.
అంటే మనం పచ్చళ్ళ ఛానల్లో పచ్చళ్ళు పెట్టట్లేదు, అందుకే కాలు కలగ.
కవితక్క నువ్వు కలిసి చేయండి పికిల్స్ ఛానల్ వీడియోస్ చేయండి.
టమాటా ఆ, టమాటా పచ్చడి అని దోస ఆవకాయ, నువ్వు ఊరి నుంచి రా, దోస ఆవకాయ పెడదాం.
నాకు ఇక్కడ టైం కుదరట్లేదు. నాకు
నాలుగు దోసకాయలు ఈ కిందమ్మ ఇచ్చింది దోస ఆవకాయకి.
ఇప్పుడు ఖమ్మం వెళ్ళగానే రేపు బోడకాకరకాయ వండుకొని తినాలి మనం.
అబ్బా కాకరకాయ.
మా ఇంటి దగ్గర మా పొలం దగ్గరికి వెళ్తాక
తక్కువ వస్తే తీసుకొస్తాలే, ఇక్కడ టేస్ట్ ఉండదు.
నాకు మస్తు ఇష్టం అసలు.
అక్క మా పొలం దగ్గర ఇట్లా
ఇక్కడ కొంచెం పెద్దవి టేస్ట్ ఉండదు, చిన్నవి బాగుంటాయి.
టేస్ట్ ఉండవు, రేట్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఏంటి ఇట్లా పొలం దగ్గర కంచెలాగా ఉంటది. ఇట్లా చిన్న చిన్న కాకరకాయలు ఉంటాయి.
హ్మ్. అవును.
అసలు ఉట్టికి ఇట్లా పట్టుకుంటే ఎన్ని వస్తాయి కొమ్మలు కొమ్మలకి మస్తు ఉంటాయి.
నాకు తీసుకురావా?
ఇంతే ఉంటాయి కాకరకాయలు. అటు వెళ్ళట్లేదు నేను ఖమ్మం వరకు వెళ్తున్నా.
ఆ, రేపు నేను వెళ్తా, నేను వెళ్ళి తీసుకొస్తా కూరగాయలు.
వెళ్తే తీసు కానీ ఖమ్మం నుంచి వీళ్ళు గనక తీసుకొస్తే అండి ఎన్ని వస్తువులు వస్తాయి అంటే అసలు కూరగాయలు, పండ్లు అన్నీ అన్నీ వస్తాయి.
మళ్ళీ ఇప్పుడు ఇంట్లో ఉంటే కావాలిగా.
బోడ కాకరకాయలు పెంజర మడుగులో ఉంటాయి అక్కడ పొలం దగ్గర నాటు మస్తు ఉంటాయి, ఇంతే ఉంటాయి అవి. అవన్నీ కంప కాకరకాయలు ఇంతే ఉంటాయి.
అవును. అవి ఊరికేనే రెండో రోజుకే పండుతాయి.
ఉట్టి వేసి టమాటా వేసి వండితే బాగుంటాయి.
అవును.
కంబకాకరకాయ ఎంత బాగుంటుందో
రెండో రోజుకే పండుతాయి కానీ టేస్ట్ సూపర్ ఉంటాయి.
మన ఇంట్లో కాసాయంట డాక్టర్ గారు అన్నారు, ఐదు వచ్చాయంట.
ఉత్తగానే కాల్చుకొని ఉప్పు కారం వేసుకొని కూడా తినొచ్చు. అవి ఎంత బాగుంటాయి అసలు.
మనం పచ్చడి చేసాం కదా, ఎంత బా మా అమ్మ పంపించింది పిడికిడే పిడికిడు.
అక్క నువ్వు నాకు నేర్పిన వంటకం. నేను చాలాసార్లు వంటలు చేస్తూ వీడియోలో కూడా చెప్పా. కాకర ఎల్లిపాయ కారం మధ్యలో పెట్టి, పెద్ద కాకరకాయలు తీసుకొని ఎల్లిపాయ కారం
ఎల్లిపాయ కారం. అవును.
మేము ఇంత
పెట్టేసి
అవును.
చిన్న కాకరకాయలు పచ్చడి చేసాం.
వేయించిన తర్వాత కోసి ఎల్లిపాయ కారం పెట్టి వదిలేస్తావు ఇక అంతే.
అవును.
అసలు ఎంత కర్ర మా నాన్న తినేవాడక్క, కర్రను కొనుక్కొని తినాడు ముక్కకు ముక్క.
హ్మ్. హ్మ్. ఆ ముక్క
నాకు
కాకరకాయ చిప్స్ కూడా ఉంటాయి కదా, షుగర్ ఉన్న వాళ్ళకి కాకరకాయ చిప్స్ అమ్ముతారు.
ముక్క ఇట్లా తినేయడమే చేస్తా ఈసారి.
నాన్నకి నేను కాకరకాయ చిప్స్ కూడా తీసుకొచ్చేవాడిని.
అవి తీసుకొచ్చేవాళ్ళు, భలేగుంటే అక్క అవి సేమ్ మన చిప్స్ లా కరకరలాడుతూ
అయితే కాకరకాయ ఉల్లిగడ్డ వేసి దంచి చేస్తారనమాట. అది వారం పది రోజులైనా నిలువ ఉంటది.
చేసాం. మనం తొక్కు ఒకరోజు రోట్లో వేసి తొక్కాం కదా.
అట్లా కాదు, తొక్కు కాదు, ఇది వేరే. మనకు బాగుంటది, ఉల్లిగడ్డ కారం టైప్లో ఉంటది. కానీ ఉల్లి కాకరకాయ ఉల్లిగడ్డ దంచి
ఏంటిది?
ఆ
వేయించేది అది
నేను చేసా,
వేయించేసి మంచిగా మగ్గిస్తారు.
వేరు. చింతపండు వేసి మా అత్తగారు వంట అనమాట ఇది.
మరి చేయొచ్చు కదా.
చేస్తా కాదు.
లతా గారి ఛానల్ కూడా ఎంత బాగుందో అక్క, భలే చేస్తున్నారు వంటలు.
చాలా బాగా చేస్తుంది ఆమె వంటలు. మేము అసలు పనికిరాము.
లతా గారని వీళ్ళ అత్తగారండి, అంటే ఏజ్లో పే వయసు వరుసకి అత్త, బట్ అక్క అంత ఏజే ఉంటారు.
అత్త, అత్తయ్య ఒకటే
ఆవిడ గారు కూడా బాగా చేస్తున్నారు వీడియోస్. కానీ అక్క తెలియక తను సినిమా పాటలు మొత్తం పెద్ద పెద్ద వీడియోలు పెట్టేస్తున్నారు, కాపీరైట్స్ పడతాయి కదా.
సాయిలత. ఉమ్. నేను చెప్పా కూడా, నేను క్లియర్గా నేను క్లియర్గా కాపీరైట్స్ పడతాయని కూడా చెప్పా. మళ్ళీ ఒకసారి చెప్తాను, నువ్వు చూస్తున్నావని ఇట్లా అన్నావని చెప్తే ఎగిరి గంతేస్తుంది అత్త.
చాలా బాగా చేస్తున్నారు. నేను స్పెషల్లీ వంక అసలు వంకాయ కూర చూడగానే నోరూరిపోయింది.
సత్తుపల్లి
గుత్తొంకాయలు కోసి నూనెలో వేయించేసి కారము అవన్నీ పొళ్ళు జల్లారు, అవి చాలా నచ్చింది.
చాలా బాగా
నెక్స్ట్ ఇంకోటి పంచామృతం అని చెప్పేసి కాకరకాయతో చేశారు. వాళ్ళ అమ్మగారు అలా చేస్తారంట పంచామృతం అని.
ఉమ్. ఆ, ఇవాళ ఉంది కదా అది మా అమ్మ చెప్పిన కారం.
పంచామృతం మా మొన్ననే చూశాను నేను ఆ వీడియో పంచామృతం అని.
ఉమ్, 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 ఉమ్.
సేమ్ కాకరకాయ పులుసులానే ఉంటుంది, ఇది కొంచెం డిఫరెంట్గా చేసి కొంచెం డిఫరెంట్ అంతే, ఎక్కువ నూనెలో మగ్గించకుండా చేశారన్నమాట.
అవును.
కానీ ఆమె దగ్గర ఇంకా కనిపెట్టింది ఏంటంటే ముందు కొంచెం కూరగాయలను ఉడకబెట్టి దాని తర్వాత నూనెలో వేపుతున్నారు.
ఉమ్. ఇంకొకటి ఉలవచారు చేస్తుంది అసలు. బా, ఉలవచారు అయితే అసలు సూపర్ ఉంటది.
చూపించారు ఉలవచరవును. హ్మ్.
నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నా.
అబ్బా! నాకు గోంగూర పచ్చడి తినబుద్ధవుతుంది.
ఎన్ని రకాలు పెట్టిందో.
ఎందుకిలా ఇప్పుడు? అంటే డైటింగ్ చేస్తున్న దగ్గర నుంచి ఇంకెక్కువ ఆకలవుతది కదా!
ఆకలి కాదు అది, క క్రేవింగ్స్ అంటారు గదా!
హ్మ్. ఆ!
తినాలనిపించడం.
కానీ నేను భలే చేస్తానక్క చూడు.
హ్మ్.
వీళ్ళందరికీ మాటిచ్చాను, అట్లనే చేస్తా.
హ్మ్. సో, అట్లా
కన్ఫర్మ్.
ఆకలేసింది, నేను కూడా మధ్యాహ్నం కొంచెం తిన్నా.
వంటలు చాలా బా చేస్తది అక్క గూడా.
ఆకలి నువ్వు అసలు నిన్ను నువ్వు సొంతం తక్కువ తినొద్దన్న. ఎందుకంటే నువ్వు తినేంత తిని వాకింగ్ చేసుకో.
హ్మ్.
ఎందుకంటే నువ్వు నువ్వు ఎక్కువ ఇంటి పని చేస్తావు. నీకు శక్తి ఉండాలి కదా!
ఇంటి పని అవును. అవును.
శక్తి ఉండాలి కదా! నేను అదే చెప్తున్నా.
కానీ మనం తినే ఏజ్‌లోనే కరెక్ట్‌గా తినాలి. తర్వాత తినలేము తినాలన్నా కూడా.
హ్మ్. తినలేము. అబ్బా! ఈ మాట రమేష్ అన్నయ్య అనేవాడక్క.
నే నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. నేను తి నేనప్పుడు కష్టపడుతూ ఆహ్, పొద్దున, రాత్రి కష్టపడుతూ తిండి స సరిగ్గా తినకుండా చేసుకునేదాన్ని గదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తినాలన్నా గూడా నేను అన్నీ తినలేని
ఇంటి దగ్గర టవల్స్ అన్ని తెచ్చారా మీరు?
ఆ?
పరిస్థితి.
అక్కడ టవల్స్ అన్ని తెచ్చారు ఇక్కడికి?
ఆ! ఆల్మోస్ట్ ఒకటి రెండు తెచ్చినట్టున్నా.
ఇప్పుడు నేను అన్నీ తినాలన్నా గూడా తినలేని పరిస్థితి నాకు.
అదేలే.
హెల్త్ ఇష్యూస్ వల్ల. సో
సో, అంతేలే, ఏదైనా తినాల్సిన వయసులోనే తింటాం కరెక్ట్.
హ్మ్.
ఫ్లైట్ పోతుందా?
ఇందాకోటి పోయింది. ఇప్పుడోటి.
ఏది?
మీ బట్టలు ఒకటి సదరలేదు, మీరు పాయింట్ షర్ట్లు తెచ్చుకున్నారు.
బట్టలు సర్దలేదా?
ఉంటా.
ఏమి?
మీవే పెట్టలేదు, మా అన్నీ పెట్టుకున్నాము.
పైకొచ్చిన చందు దగ్గరికి మళ్ళీ చేస్తా ఒక హాఫ్ అన్ అవర్. హ్మ్.
మావి పెట్టేసుకున్నాం, మీ మీ ప్యాంట్ షర్ట్లు.
నాకు ఆ నెంబర్స్ ఇయ్యవా ఫోన్?
అవా ఇస్తా అక్క. ఎడిటర్ కూడా మంచిగా చేస్తా. థంబ్‌లైన్స్ అవి ఇస్తా.
అదే అందుకని ఆ నెంబర్ ఇయ్యవా?
ఆ! ఇస్తా ఇస్తా.
ఈ పాయింట్ తేవాలా మీకు నేను?
కా ఆ?
ఈ పాయింట్ తేవాలా?
ఆ! అమ్మో! అదే నాకు చాలా ఫే అక్క అదే సున్ సునీత అది గుర్తు చేయి సునీత, అక్కడ కొనుక్కున్నా నేను.
అన్ని పాయింట్స్ ఉన్నాయి,
ఆ మ్యాక్స్‌లో అక్కడే కొనుక్కుంటా వెళ్ళి. నాకు ఎంత కంఫ ఎన్ని పాయింట్లున్నా నాకు అదే కంఫర్ట్ ఉంది.
కంఫర్ట్ ఉంటుంది.
ఆ!
పాయింట్లు ఉన్నాయి కదా, ఇదే వేసుకుంటున్నాం.
నాకు అది ఇష్టం.
మనకు ఒక చోట నచ్చినాయంటే ఆటోమేటిక్‌గా మనకి ఆహ్, అది వెళ్ళిపోతుంది.
అది బాగుంది, చాలా నచ్చింది అనమాట. సో ఇప్పుడైతే బయలుదేరి మేము కొద్దిసేపట్లో వెళ్ళిపోతున్నాము, ఇంటికైతే వెళ్తున్నాము.
అది అలవాటు సంగతి. మధు వాళ్ళు రావాలి గదా!
మా ఇల్లు చూడక
ఆ.
హ్మ్.
పనామకైతే బయట కూర్చొల్లి ముగ్గేయమని చెప్పా.
చూస్తా. చూస్తా.
గిన్నెలు రేపు ఉంటే కడగమను.
హ్మ్.
మేము మండే మండే రమ్మన్నామని పనామని
ఉమ్.
హ్మ్.
గిన్నెలకి.
హ్మ్.
సాటర్డే సండే ఊడ్చల్లమని చెప్ప.
హ్మ్.
సరేనండి, bye bye.
Bye.
Sunitha bye అమ్మాయి.
Bye.
Two days miss you Chandu.
No, నేను మిస్ అవ్వను, వీడియో కాల్లో కలుస్తూనే ఉంటాం.
ఆ! ఓకే.
అసలు ఇప్పుడు ఈ వీడియో కాల్ నాకు అంత గ్యాప్ ఉండదు ఏమి. అమెరికా వాళ్ళ వాళ్ళు కూడా వీడియో కాల్ చేసుకుంటున్నారు కదా.
అవును.
ఒకప్పుడు అమెరికా అంటే అమెరికానా అనిపించేది.
అమ్మో! ఆ ఉత్తరం వచ్చేదాకా, ఆ ఉత్తరం రావడానికి వారం రోజులు పట్టేది అమెరికా నుంచి లెటర్ రావాలంటే.
అసలు అవును అవును అవును.
మా అసలు కానీ ఉత్తరం లేదు.
సరే, ఫోన్ పోతుంది ఇది, సౌండ్ అయితే వస్తుంది అక్క.
ఏదో.
సరే అండి, thank you, bye bye.